You have
ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియజేయండి. మీరు చేయాల్సిన phone number eight seven one two six seven double one double one. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. బాధితులను.
Outer ring and inner ring is showing. Outer ring is like what are the psychoactive substances are there and what is newer psychoactive substances.
చేస్తానని, డ్రగ్స్ అమ్మకం
పెన్ఫర్ లాగా వచ్చింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాము why the voice
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామ్యం.
P P T there, sir. Good afternoon, everyone. So, Honorable
and honor to have in our campus. Please put your hands together for this sir.
ఒక మెకానికల్ మెటలర్జీ ఇంజనీరింగ్ బ్రాంచ్ ఉంటుంది ఉంటుంది రెసిలియన్స్ ఉంటుంది. అదే కోసం ఒక మెకానికల్ మెటలర్జీ కాలేజ్లో చదువుతున్నాము, మూవీలో చూస్తున్నాము. స్లోగా ఇంతకు ముందు consumption of cigarette two three percent త్రాగే వాళ్ళు, పెద్ద అంటే ఫాదర్ పెద్ద మనిషి ఉంటే, డబ్బు ఉంటే చాలా ఎలీట్గా ఫీల్ చేసేవాళ్ళు, కన్జ్యూమ్ చేసేవాళ్ళు. ఇప్పుడు it becomes a general habit. So స్లోగా ఈ అన్ని సొసైటీకి అందరు కేటగిరీస్లో అందరు వర్గంలో వెళ్ళిపోతుంది. ఒకప్పుడు ఊర్లో చాలా అంటే ముసలమైన వాళ్ళు తంబాకు, ఇక్కడ తంబాకు ఎంత అలవాట్లేదు, నార్త్లో తంబాకు బాగా అలవాటు ఉండేవాళ్ళు. కానీ చేసేవాళ్ళు seventy years, seventy five years, eighty years ఉండేవాళ్ళు. సో వాళ్ళకి లైఫ్ ఆల్మోస్ట్ పూర్తిగా అయిపోయింది. కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్ బాయ్ చేసిన వాళ్ళకి సెవెంటీ ఇయర్స్ లైఫ్ మిగిలిన ఉంది. What he will do if you consume within fifteen year life will be gone out of your hand. అదే కోసం దయచేసి ఈ విషయం అర్థం చేసుకోండి. మీ సెల్ఫ్ ఇంట్రెస్ట్లో మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరికీ ఈ పని ఎవరి ఎవరికి అలవాటు ఉంది వాళ్ళకి డిస్కరేజ్ చేయండి. అదేవిధంగా మనము ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీసులో రోకో టోకో ఠోకో సిస్టమ్ ఉంటుంది. ఫస్ట్ ఆపాలి.
తర్వాత అడగాలి. Next there will be definitely tough legal action. ఎవరు మీకు డాక్టర్ గారు చెప్పారు, చాలా లాస్ట్ లో పోతూ పోతూ చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు. If you consume anyone, ఎవరు కన్జ్యూమ్ చేసినా వాళ్ళ గురించి రికార్డ్స్ ఉంటే they will find it very difficult to get good employment, to go out of the country. ఎక్కడ కూడా వెళ్ళినా మీ క్రిమినల్ రికార్డ్స్ మీ వెనుక ఉంటుంది. మీకు ఎంత మంచి అకాడమిక్ రికార్డ్స్ ఉంటే ఈ criminal records will spoil your life. So my firm request to all of you is, say no, say firmly no. గట్టిగా చెప్తారా?
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.